ప్లీజ్ నా గతం గురించి అడగకండి. నా కంఠంలో ప్రాణం ఉండగా నేను కలవలేను. సో ఆ గతాన్ని తలుచుకొని ఉంటే ముందుకెళ్ళలేను. సో ఈ వీడియో ఇది ఫుల్గా మీకు చూడాలనుకుంటే ఫుల్ వీడియో చూస్తేనే అర్థమవుతుంది, స్కిప్ చేస్తే ఏం అర్థం కాదనమాట. సో హాయ్ అండి, welcome to my channel. So కొత్తగా చూస్తున్న మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ముచ్చట ఏంటంటే, సో అంకిత రాజు గురించి నేను చాలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, దాన్ని బాగానే ఎంకరేజ్ చేశాను. ఈ వీడియో కూడా అలానే రీచ్ అవ్వాలి, మినిమం ఒక 1000 వ్యూస్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం మరి ఎంత వస్తుంది అనేది. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, రాజు ఒక వీడియో పోస్ట్ చేశారు. పోస్ట్ చేసి చాలా రోజులైంది. అండ్ రీల్ కాదు, తన వాయిస్తోనే. ఇక్కడ ఏంటంటే 2 వర్డ్స్ అని పెట్టిండు. నన్ను అందరూ ఎంకరేజ్ చేసే వాళ్ళందరికీ చాలా thank you. And నా గతం గురించి అడగండి. సో నా గతం ఏదో అయిపోయింది, నేను దాని నుంచి బయట మూవ్ ఆన్ అయిపోయాను. సో ఇక గతాన్ని తలుచుకొని ఉంటే ఇక్కడే ఆగిపోతాము, ముందుకు వెళ్ళలేము అన్నాడు. ఆయన లాస్ట్ ఒక డైలాగ్ అన్నాడు, అందరు అంటున్నారు కలవండి, కలుసుకోండి, ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి అని చెప్పారు. వాళ్ళు బాగానే చెప్పారు రా బాబు, నీకే అర్థం కాదు, మైండ్ లేదు నీకు. సో మోకాళ్ళ ఉందనుకుంటా బై మిస్టేక్ ఈయనకి. సో అది అర్థం కాకలేదు పాపం. అడిగిన వాళ్ళకి బుద్ధి లేడు. సో ఈయన చెప్పడానికి నా కంఠంలో ప్రాణం ఉండగా నేను అయితే కలవలేను. సో నేను బతుకున్నా, అరే కంఠంలో ప్రాణం లేకపోతే నువ్వు బతుకున్నా సచ్చినట్టే కదా, చచ్చిపోయినావు కదా, ఇంకెందుకు నేను బతుకున్నంత వరకు అయితే నేను కలవలేను, సచ్చినాకు నువ్వు కలవు కదా, నువ్వు చేసిన పని అలాంటిది, ఎందుకు ఇవన్నీ సోదెవారాలు అని చెప్పావు. అరే తను వచ్చి నిన్ను అడిగిందా, రాజు నన్ను లవ్ చేయి, పెళ్లి చేసుకో, నీతో జీవితకాలం ఉంటాను అని డ్రామాలని, సరే పిల్లల్ని కూడా పెంచుకుందాం అని నువ్వన్నావా? పాప అంకిత గారే వచ్చి నిన్ను అడిగారా? నువ్వే చేసిన గనికన. అరే ప్రపంచంలో నీకు ఎక్కడ అమ్మాయి దొరికినట్టు, పాపం ఆమె బతుకు ఏదో ఆమె బతుకుతుంది, ఏదో కష్టపడుతుందో ఏం చేస్తుందో ఆమె ఏదో బతుకు ఆమె బతుకుతుంది ప్రశాంతంగా. ఆమె లైఫ్లో పోయి ఆమెని నాశనం చేసేసి ఇక్కడ వచ్చేది నేను మూవ్ ఆన్ అయిపోయాను, నా కంఠంలో ప్రాణం ఉండగా నేను కలవను. అరే నిన్నెవడరా ఆమె వచ్చి అడిగిందా కలువు రాజు, నువ్వు లేకపోతే నేను బతకలేను, చచ్చిపోతాను, నువ్వు కలవాలి, మన ఇద్దరం కలుసుకుందాం, మరి మనం మూవ్ ఆన్ అవ్వలేదు కదా, మళ్ళీ పెళ్లి చేసుకుందాం, మళ్ళీ కలుసుకుందాం, మళ్ళీ జర్నీ స్టార్ట్ చేద్దాం అని వచ్చి అడుక్కుందామా? పాగలగా లెక్క మాట్లాడుతూ. అరే కామెంట్స్లో వాళ్ళు చక్కగానే అడిగారురా, ఎందుకంటే నువ్వు అంతగానంగా లవ్ చేసి పాపం సాడ్ వీడియోస్ పెట్టి పెట్టి నువ్వు అలసిపోయావు కదా, జనాలు కూడా చూసి చూసి ఎందుకురా బాబు నీ కర్మ, పోయి ఇద్దరు మాట్లాడుకోండి, కలిసిపోండి, ఎంతమంది కలవట్లేదు, సో ఇష్టం మీ పవర్ వాళ్ళు కలిశారు కదా, అలా నేను ఒక ముక్క అడిగిర్రు. నీ కంఠంలో నేను సచ్చినా నేను కలవను, కలవ బాబు కూడా వద్దన్నాను, నువ్వు కలవపోతేనే ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఎంత హ్యాపీగా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ అమ్మతో ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తుందో తన లైఫ్ని, చక్కగా ఇప్పుడే బాగుంది నీతో ఉన్నప్పుడు. సోది ఎవరైనా కొట్టకుండా మీకంటూ ఒక లైఫ్ ఉన్నప్పుడు ఎందుకు పాపం అవతల పోయే జీవితాలను నాశనం చేస్తారు మీరు? అండ్ రాజు ఒక మాట చెప్పాలబ్బా నీకు, అసలు అంకిత అనే ఒక అమ్మాయి నీ లైఫ్లో లేకుంటే అసలు నువ్వు ఏడో ఉండేవాళ్ళు కుప్పతొట్లో. ఆ వల్ల ఫేమస్ అయ్యి ఇవాళ రీల్స్ ఒక ఇదే ఒక వీడియో ఇదే ఒక డైలాగ్ అబ్బా 1 మిలియన్ వ్యూస్ పోయింది. అసలు దాంట్లో ఏముందో జనాలు పిచ్చిగా చూసిర్రబ్బా, మామూలుగా కాదు అసలు ఈ మాటలంటే.
ఆ అమ్మాయి ఉంది కాబట్టి నేను జనాలు ఇంతగానంగా ఎంకరేజ్ చేశారు. ఇప్పటికన్నా నువ్వేదో రాజ్ అనట్లేదు, అంకిత రాజ్ అనే పిలుస్తున్నాను. అది నీకు దిమాక్ ఉందా లేదో తెలియని సంగతిలే, కానీ నువ్వు నీ అంతటిగా ఫేమ్తో రాలేదు. ఆ పెళ్లి చేసుకుని ఫేమస్ అయ్యి ఇప్పుడు నువ్వు ఇన్స్టాలో రీల్స్ చేస్తున్నావు. లేకపోతే నువ్వు ఏ జిమ్లోనో ఎక్కడోనో పడి ఉండేవాడి పాపం. ఆ వల్ల ఫేమస్ అయ్యి ఈరోజు ఆమెనే అనడానికి అంత దమ్ము వచ్చేసింది నీకు. సో ఇది, సో ఏదైనా సరే ఒక అమ్మాయి వల్లనే సో ఎవరికైనా సక్సెస్ ఉంది అని నేను అనట్లేదు. బట్ కొందరికి అలా లక్కీ లాటరీ కలిసి వస్తుంది. ఇప్పుడు రాజు కలిసి వచ్చినట్టు అంకిత లేనిదే రాజ్ లేడు, జీరో. ఆయన ఎడో ఉండేవాడు ఏ జనాభా లెక్కల్లో ఒక కామన్ మ్యాన్ అనుకుందాం. ఇప్పుడు ఒక ఫేమస్ అయ్యి కూర్చొని ఒక మిలియన్స్ ఆఫ్ వ్యూస్ పోతున్నాయి ఆయన వీడియోస్. అదనమాట ముచ్చట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ వన్ మోర్ ఇంకో చెప్పాలి, అంకిత గారు అయితే కామెంట్ చేశారనమాట. అండ్ ఏంటంటే నేను వీడియో చేశాను, బట్ అది రాంగ్గా ప్రొటెక్ట్ అవుతుందేమో అనుకున్నాను, బట్ కాదు. సో చాలా బాగా సూపర్ అండి, చాలా బాగా సూపర్, చాలా బాగా చెప్పారన్నారు. సో దీన్ని బట్టి మీకు అర్థమైంది కదా, ఈయన చేసిన తప్పుకే పాపం ఇప్పుడు బాధపడి తను మూవ్ ఆన్ అయిందో లేదో మనకు తెలియదు. బట్ ఏ అమ్మాయి కూడా అంత తొందరగా మూవ్ ఆన్ అయ్యి సో ఉండదు. అబ్బాయిలకి అది ఈజీ అయిపోతుందేమో అనుకుందాం. అంటే అబ్బాయిలు రివర్స్లో అన్నానో లేదో నాకు తెలీదు. కొందరు అమ్మాయిలు సో ఉంటారు, కొందరు అబ్బాయిలు ఈజీగా మర్చిపోతారు రాజులాగా అనమాట. సో ఇది ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఎవరి గురించి వీడియోస్ కావాలన్నా కంపల్సరీ కమెంట్ చేయండి. చాలామంది రెస్పాండ్ అవుతున్నారు. అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి మినిమం 1000 వ్యూస్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. బాయ్ బాయ్, నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం.